నమస్తే అండి. ఈ వీడియో కర్ణాటక గవర్నమెంట్ కోర్టు ఆదేశాల మేరకు వీడియోలు తీయించేశారు. చాలామంది వీడియోలు తీయించేశారు. ఇప్పటికే రెండు వేల వీడియోస్ పైన తీయించేశారు. ఈ హత్యలు జరిగిన విషయం ఏ వీడియోలు ఎవరు చేసినా సరే ఉంచట్లేదు అని అంటున్నారు. కాబట్టి ఈ వీడియో ఎంతమంది చూస్తారో తెలియదు, డిలీట్ అయినా అయిపో ఉండొచ్చు. ఎందుకంటే చాలామంది యూట్యూబర్స్ అలాగే వీడియోలు కోల్పోయి ఉన్నారు. కానీ ఇలాంటి విషయం బయట పెట్టాలని ఉద్దేశంతో వీడియో చేస్తున్నాను. ధర్మస్థలం, కర్ణాటకలో ధర్మస్థలం టెంపుల్ గురించి తెలియని వాళ్ళు ఎవరు ఉండరు. మంజునాథ సినిమా కూడా వచ్చింది, శివుడి సినిమా. అలాంటి మంజునాథుడు సాక్షిగా అక్కడ చిన్న పిల్లలు, పన్నెండు సంవత్సరాల నుంచి పదిహేను సంవత్సరాల పిల్లలు, ఆ వయసు మధ్య ఉన్న పిల్లల్ని అతి భయంకరంగా రేప్ చేసి, మర్డర్లు చేసి, ఒంటి మీద దుస్తులు, లో దుస్తులు కూడా లేని డెడ్ బాడీస్ని తీసుకుని వచ్చి పారిశుధ్య కార్మికుడు, అక్కడ పనిచేసే కార్మికుడితో సీక్రెట్గా డెడ్ బాడీస్ని పూడ్పించేయటం జరిగింది. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది నుంచి రెండు వేల పద్నాలుగు వరకు కూడా ఇదే జరుగుతూ ఉంది. సడన్గా జూలై నాలుగున ఆ పారిశుధ్య కార్మికుడు తను ఇద్దరు అడ్వకేట్స్తో జడ్జి గారి దగ్గరికి వెళ్ళి, ఆ గుడిలో నేను పనిచేసినప్పుడు అక్కడ నాకు ఈ డెడ్ బాడీస్ని పోడ్చమని చెప్పి ఆ సదరు వ్యక్తుల తాలూకా తమ్ముడు నన్ను అడగటం జరిగింది. నేను ఈ పని చేయనంటే చంపేయటం ఖాయమన్నారా, భయంతో చేయవలసి వచ్చింది. కానీ ఇప్పుడు ఎందుకు ఈ విషయాలు చెప్తున్నానంటే, నాకు అంతరాత్మ అనేది ఒకటి ఉంది. నేను ఈ చేసిన పనికి నేను చాలా పశ్చాత్తాపడుతున్నాను. కనీసం ఆ ఎముకలన్నా వాళ్ళ పేరెంట్స్కి ఇస్తే వాళ్ళు ఏదో కార్యక్రమాలు చేసుకుంటారు, ఆ రకంగా అయినా ప్ర పిండ ప్రదానాలు ఏవో చేసుకుంటూ ఉంటారు కదండి, అలా చేసుకుంటారు అనే ఉద్దేశంతో ఈ విషయాలను బయట పెట్టాలి. కానీ నన్ను ఈ విషయాలు బయట పెడితే నన్ను చంపేస్తారు, నన్ను బతకనివ్వరు అని చెప్పి మొత్తం లేఖపూర్వకంగా లెటర్ రాసి అక్కడున్న జడ్జి గారికి చెప్పడం జరిగింది జూలై నాలుగున. అక్కడ కొన్ని ఎముకలు కూడా అతను పట్టుకుని వెళ్ళటం జరిగింది. ఇది నేను అక్కడ కప్పెట్టిన డెడ్ బాడీ యొక్క ఎముకలు ఇవి. మీరు నన్ను కూడా టీమును పంపిస్తే నేను ఎక్కడ పాతి పెట్టానో, ఎక్కడ ఎన్ని ఉన్నాయో అవన్నీ కూడా నేను వివరాలు చెప్తాను అని చెప్పి ఎంతో ఆనెస్ట్గా ఒప్పుకున్నప్పటికీ కూడా ఇప్పటికీ కూడా అక్కడ ఈ విషయాన్ని అక్కడ ఇతని వ్యక్తి ఎవిడెన్స్తో సహా చెప్తున్నప్పటికీ కూడా ఎవరు కూడా స్పందించట్లేదు.
One by one one by one ఒక్కో విషయం ఒకే విషయం మీరు క్లారిటీగా వింటే ఇక్కడ జరుగుతున్న విషయాలు మీకు అర్థమవుతుందండి. వీడియో స్కిప్ చేసేసి చూస్తే ఇది ఏం అర్థం కాదు. వీడియో డిలీట్ కూడా చేయొచ్చు అని చెప్పి చెప్తున్నారు. ఎందుకంటే ఈ విషయాలు బయటకు వచ్చి చాలామంది వీడియోస్ చేస్తుంటే రెండు వేల వీడియోస్ పైన డిలీట్ చేసేసారట. డిలీట్ అయిపోవచ్చు కూడా. కాబట్టి ఈ మంజునాథ టెంపుల్ కర్ణాటకలో ఎనిమిది వందల సంవత్సరాల క్రితం రాజుల పరిపాలన ద్వారా జైనులకి ఈ టెంపుల్ వచ్చిందంట. పంతొమ్మిది వందల అరవై ఆరులో పంతొమ్మిది ఏళ్ల వయసులో హీరేందర్ వీరేంద్ర అనే ఇప్పుడు ఆ ఆలయానికి ధర్మకర్తలు వ్యవహరిస్తున్న నాలుగు వందల ఎకరాల ధర్మకర్తగా వ్యవహరిస్తున్న వీరేంద్ర పంతొమ్మిది వందల అరవై ఆరులో పంతొమ్మిది ఏళ్ల వయసులో అతను ఆ గురుమికి ఆ గుడికి ధర్మకర్తగా ఉన్నాడు. ఇరవై ఒక్క తరం కాబోలు. ఈ గుడి ఆవరణలో ఇలాంటి ఘాతుకాలు జరగటం అనేది మామూలు విషయం కాదు. ఒక్కళ్ళు కాదు, ఇద్దరు కాదు, వంద మంది కూడా కాదు, మినిమం ఐదు వందల మంది అంటున్నారు. అక్కడ కప్పెట్టిన డెడ్ బాడీస్ నూట ముప్పై ఉండొచ్చు, కానీ అక్కడ పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది నుంచి రెండు వేల పద్నాలుగు వరకు కూడా డెడ్ బాడీస్ సీక్రెట్ ఎవరికి తెలియకుండా అక్కడ జరిగిపోతూ ఉన్నాయి. కానీ రెండు వేల మూడులో అనన్య అనే మెడికల్ విద్యార్థి తన ఫ్రెండ్స్ తోటి ఆ టెంపుల్ని చూడటానికి వాళ్ళు వచ్చారు. వచ్చినప్పుడు అక్కడ మిగతా వాళ్ళు బయట వెళ్ళి వాళ్ళు ఏదో షాపింగ్ చేసుకుంటానికి వెళ్తే ఈ అమ్మాయి కేవలం గుడిలో మాత్రం ఉండిపోయింది. తర్వాత వాళ్ళకి కనిపించలేదు. ఈ ఫ్రెండ్స్ ఏమనుకున్నారు, ఏమైంది కనిపించలేదు, ఎతికారు, వెళ్ళిపోయారు. రూమ్కి వెళ్ళిపోయిన తర్వాత ఏంటి ఎందుకు రాలేదని చెప్పి వాళ్ళ తల్లికి, కలకత్తాలో ఉన్న తల్లికి ఫోన్ చేసి, మేము ఇలా ధర్మస్థలి వెళ్ళాము, అక్కడున్న గుడి అధికారులతో మాట్లాడుతూ అయితే చూసాము, తర్వాత కనిపించలేదు అని చెప్పి అంటే తల్లి తను ఏడుస్తూ వచ్చింది ఇక్కడికి. వచ్చి అక్కడ ఉన్న అధికారిని అడిగితే అతను తిట్టి పంపించాడు. పోలీసులు కంప్లైంట్ ఇస్తే కంప్లైంట్ తీసుకోలేదు. తర్వాత కొంతమంది దుండగులు వచ్చి ఆవిడ్ని దారుణంగా కొట్టి చిత్రహింసలు పెట్టి చనిపోయింది అనుకుని వెళ్ళిపోయారు. కానీ మూడు నెలల తర్వాత ఆవిడ బయటకు వచ్చింది. తనకు ఒకటి అర్థమైంది, వీళ్ళు నా కూతుర్ని ఎక్కడుందని ప్రశ్నించినందుకు నన్ను ఇలా చేశారు అని చెప్పి తను రెండు వేల మూడు నుంచి నరకం అనిపిస్తూ ఉంది. తర్వాత రెండు వేల పద్నాలుగులో కూడా ఒక అమ్మాయి అలాగే చనిపోయి ఒంటి మీద దుస్తులు లేకుండా ఒక చెట్టుకి చేతులకి వెనక్కి కట్టి అమ్మాయి కూడా అలాగే దారుణంగా చంపేయటం జరిగింది. అప్పట్లో ఈ ఈ విషయంలో అక్కడ కర్ణాటకలో చాలా పెద్ద పెద్ద ఫైట్లు జరుగుతున్నాయి. చాలామంది వచ్చి ఈ విషయాలు బయటికి లాగాలని చెప్తున్నారు, గట్టిగా పోరాడుతున్నారు. కానీ ఎవరైతే ఆ సిచ్యువేషన్లో వచ్చి ఫైట్ చేసి ఈ మాట్లాడే వాళ్ళు నెక్స్ట్ కోర్టు వాయిదాకో లేకపోతే ఇంకో దానికో వాళ్ళు చనిపోవటము, ఏదో రకంగా డ్రాప్ అయిపోవటము జరుగుతుంది. అంటే ఆ జరిగిన హత్యలు కానీ మానభంగాల విషయాలు ఇన్ని ఉన్నాయని అప్పుడు తెలియకపోయినా అడపాదడప ఒకళ్ళిద్దరు చనిపోయిన విషయాల్లో ఎంత రాద్ధాంతం చేసినప్పటికి కూడా అక్కడున్న మరి ఒక ఆలయం పరిసర ప్రాంతాల్లో కానీ అక్కడ కానీ ఏదైనా ఒక మర్డర్ జరిగినప్పుడు ఆ రాష్ట్రంలో కానీ దాన్ని క్లారిటీ చేయవలసిన పని డిపార్ట్మెంట్దే. కానీ డిపార్ట్మెంట్ని ఒత్తిడి చేసి వెనకాల మనుషులు సిస్టమ్ కూడా ఉంటుంది కాబట్టి అప్పుడు ఎంత పోరాడినా అక్కడ ఉన్న చాలామంది పోరాడినా ఎవరు చేశారు ఎందుకు అనేది లేకపోగా హత్య చేసిన వాళ్ళు ఒకళ్ళైతే ఎవరో డమ్మీ కేసులో అరెస్ట్ చేయటం ఇలాంటివన్నీ అక్కడ జరిగిపోయినాయి. కానీ రీసెంట్గా జూలై నాలుగున పారిశుధ్య కార్మికుడు అడ్వకేట్స్తో సహా వ్రాతపూర్వకంగా నా ద్వారా ఇలాగా చంపేసిన డెడ్ బాడీస్ని వాళ్ళు పూడ్చిపెట్టడం జరిగింది. అది ఎలాంటిదంటే మట్టిలో అయితే పూడిస్తే ఎన్నేళ్ళైనా అవి బోన్స్ ఉంటాయి. కానీ ఒక రకమైన ఒక నదికి దగ్గరగా ఉన్న మట్టి ఎలా ఉంటుందంటే కొంచెం జిగురు జిగురుగా ఉన్నట్టుగా ఉంటుంది, తవ్వటానికి కూడా ఈజీగా ఉంటుంది. అలాంటి ప్రాంతాల్లో సెలెక్ట్ చేసి కొన్ని డెడ్ బాడీస్ అయితే ఒంటి మీద బాడీ బాడీ నిండా పంటి గాయాలైన అయితే కానీ రకరకాల గాయాలతోటి చిన్న పిల్లల్ని పన్నెండు ఏళ్ళ నుంచి పదిహేను సంవత్సరాల పిల్లల్ని గాయాలతో ఒంటి మీద బట్టలు లేకుండా డెడ్ బాడీస్ వస్తుంటే అతను తన వల్ల కాక నేను ఈ పని చేయలేనని చెప్తే, నువ్వు ఈ పని చేయకపోతే గనక నువ్వు కూడా చనిపోతావు, నీ ముందున్నవాడు ఒప్పుకోకపోవటం వల్ల నిన్ను తీ నిన్ను ఈ డెడ్ బాడీస్ని కాల్పి మేము పూడ్చి పెడతాం, నిన్ను మేము పెట్టుకున్నాం, నువ్వు కాదంటే నువ్వు చనిపోతావు అని చెప్పి బెదిరించి అతనితో ఈ ఘోరాలు చేపించారు. అతను కూడా తప్పదన్నట్టుగా అతను చేయవలసి వచ్చింది. కానీ ధర్మస్థలం టెంపుల్ అంటే ఒక ప్రత్యేకత ఉన్న దేవాలయం, ఎంతో గొప్ప టెంపుల్. ఇంత గొప్ప టెంపుల్ని ఇంత ఇష్యూ వచ్చినప్పుడు, ఇన్ని సంవత్సరాలు జరుగుతున్న నేరాలు ఘోరాల విషయంలో బయటకు వచ్చినప్పుడు ఆలయ ధర్మకర్త వీరేంద్ర సింగ్ అతను పొలిటికల్లో కూడా ఉన్నాడు, చాలా గొప్ప వ్యక్తి, పద్మశ్రీ అవార్డు కూడా వచ్చింది అంటున్నారు. కానీ అతను ఏ గుడికే ధర్మకర్తగా ఉన్నాడో ఆ గుడి సమీపంలో శివుడి సాక్షిగా, శివపార్వతుల సాక్షిగా ఆ డెడ్ బాడీస్ ఖననం చేసేను నేనే, ఈ పని పలానా వ్యక్తులు చేశారని చెప్పి వచ్చిన వ్యక్తిని వాళ్ళు ఇంతవరకు కూడా నోరిప్పలనే లేదు. అంటే చాలా దారుణమని చెప్పాలి. చిన్న చిన్న పిల్లలు ఇంచుమించు అక్కడ ఐదు వందల పైగానే కంప్లైంట్స్ ఉన్నాయి, మిస్సింగ్ కంప్లైంట్స్. అలాగే నేషనల్ క్రైమ్ బ్యూరో వారు సంవత్సరానికి మినిమం వెయ్యి పదకొండు వందల మంది మిస్సింగ్ కేసులు ఉంటున్నాయని కూడా తేల్చి చెప్పడం జరిగింది. ఏదైనా ఎక్కడైనా ఆడపిల్లలకి చిన్న యాసిడ్ పోసేయటము ఇలాంటి ఏదైనా జరిగితే అక్కడ మహిళా సంఘాలు కానీ ఇతరత్ర వాళ్ళు కానీ గట్టిగా ఫైట్ చేసి వాళ్ళు ఉరి పడాలి అయి పడాలని చెప్పి చిన్న చిన్న పిల్లల మానభంగాలు జరిగినా ఏం జరిగినా ఆడవాళ్ళు అందరూ కూడా మా ఆడవాళ్ళకి స్వాతంత్రం లేదు అలా ఇలా అనే మహిళా సంఘాలు కానీ ఇతరత్ర వ్యక్తులు కానీ ఎంతమంది వచ్చి నోరు చించుకున్నా సరే న్యాయం అయితే జరగట్లేదు. మనం గత సంవత్సరం వెస్ట్ బెంగాల్లో మెడికల్ మమత మెడికల్ తను జూనియర్ డాక్టర్ తను చనిపోతే అప్పుడు అందరం కూడా ఫైట్ చేసి వీడియోలు చేసాము. మేము అందరం కూడా చాలామంది అప్పట్లో కూడా ఈ విషయం న్యాయం జరగాలని చెప్పి జనాలు అందరూ కూడా అమ్మాయికి న్యాయం జరగాలంటే ఈ రోజుకి కూడా సంవత్సరం నుంచి న్యాయం జరగలేదు. అది కూడా పెద్ద మాఫియా. ఇప్పుడు మనం ఎక్కడో సినిమాలో చూసాము ఇలాగ జరుగుతుంది అనుకుంటే ఆ సినిమా కదా అని అనుకుంటాం, కానీ నిజ జీవితంలో అది దేవుని సాక్షిగా పరమేశ్వరుని సాక్షిగా అక్కడ పన్నెండు సంవత్సరాల నుంచి పదిహేను సంవత్సరాల ఆడపిల్లలు, చిన్న చిన్న పిల్లలు ఒంటి మీద ఘాట్లతోటి కొన్ని కొన్ని డెడ్ బాడీస్ అయితే పెట్రోల్ పోసి కాల్ చేసేవారట, కొన్ని బాడీస్కి ముఖం పైన యాసిడ్ పోసేవారట, కొన్ని బాడీస్కి డీజిల్ పోసేవారు. డీజిల్ పోస్తే ఏలుముద్రలు ఏమి దొరకవని చెప్తున్నారు. ఇలాగ ఇంత దారుణంగా ఒక గొప్ప దేవాలయం ధర్మస్థల టెంపుల్కి ఇంత నేషనల్ వైడ్గా ప్రతి చోట కూడా తెలుగు, తమిళ్, కన్నడ ఇతరితర లాంగ్వేజెస్లో ఈ విషయాన్ని ప్రతి ఒక్కరు కూడా యూట్యూబర్స్ అందరూ కూడా ఈ విషయాన్ని గొంతెత్తి ఇది ప్రచారం చేసి వీడియోలు చేస్తుంటే ఈ విషయాలు అక్కడ జరిగిన గతంలో జరిగిన సౌజన్య హత్య కేసుతో సహా అందరూ కూడా ఏంటి, ఎందుకు హత్య జరిగింది, ఎలా జరిగింది, ఏంటని నిలదీసి అక్కడ ఎంత పెద్ద రాద్ధాంతం చేశారు. కానీ ఈ ఇలాంటి వీడియోస్ని డిలీట్ చేయటానికి ముందుకు వచ్చారు. రెండు వేల వీడియోస్ యూట్యూబ్ వీడియోస్ డిలీట్ చేయించారు. అంటే ఈ విషయాన్ని బయటికి రానివ్వకుండా చాలా పక్కాగా ప్లాన్ చేస్తున్నారు. ఒక వ్యక్తి వెళ్ళి నాకు ప్రాణభయం ఉంది, నా కుటుంబానికి ప్రాణభయం ఉంది, నేనే నా చేతులతో నూట ముప్పై మంది డెడ్ బాడీస్ని నేను అక్కడ ఖననం చేశాను, నేను కప్పెట్టాను, ఆ కప్పెట్టిన నేను పూడ్చిన ప్రదేశానికి ఎక్కడుందో చూపిస్తాను, ఆధారాలు ఉన్నాయి, ఇదిగో నేను పూడ్చిపెట్టిన బోన్స్ ఇవిగా అని చెప్పి అక్కడ ఎముకలు కూడా తీసుకొచ్చి చూపించినప్పటికీ కూడా స్టిల్ ఈ రోజుకి కూడా ఇరవై మూడో డేటు జూలై నాలుగున అతను చెప్పాడు. ఇన్ని రోజుల్లో కూడా అక్కడికి వెళ్ళి అక్కడ నిజంగా ఇది జరిగిందా లేదా, ఆ మిస్సింగ్ కేసులు కూడా ఉన్నది కరెక్టే కదా, ఇలాంటి గొప్ప దేవాలయానికి ఇంత పెద్ద బ్యాడ్ నేమ్ వచ్చేసింది, ఒక వ్యక్తి నేనే పూడ్చాను, నా ద్వారా పలానా వ్యక్తులు చేపించారని చెప్పి అంటున్నారు, ఇది ఆలయ ధర్మకర్తకి ఆలయానికి కూడా చాలా బ్యాడ్ నేము అని చెప్పి ముందుకొచ్చి అక్కడ అధికారులు కానీ మిగతా మీద డిపార్ట్మెంట్ల వారు కానీ అతను తీసుకెళ్ళి అక్కడ ఎక్కడ కప్పెట్టాడు అతని మృతదేహాలను అని చెప్పి ఈ రోజుకి కూడా ఈ మినిట్ కూడా ముందుకు ఎవరు రాలేదు. ఈ కేసు కూడా అన్ని కేసుల్లాగానే కొన్నాళ్ళు గట్టిగా హడావిడి చేసిన యూట్యూబ్ ఛానల్స్లో మాలాంటి వాళ్ళు వీడియో చేసి అంతా ఈ విషయాలు బయట పెట్టినప్పటికీ కూడా కొన్నాళ్ళకి ప్రజలు మర్చిపోతారు, తర్వాత ఈ జరిగే హత్యలు జరగక మానవు అని చెప్పి ఒక లైను ఒక అంచనా అనేది వాళ్ళకు ఉంటుంది. ఇంకా ఎందుకంటే రెండు వే పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది నుంచి రెండు వేల పద్నాలుగు పదహారు సంవత్సరాలు ఈ చిన్నపిల్లల డెడ్ బాడీస్ నేను అక్కడ కప్పెట్టాను నేనని చెప్తా ఉన్నాడు. అది జైన్లు వీరేంద్ర సింగ్ వీరేంద్ర అనే అతను జైన్, అతను ఆధ్వర్యంలో ఆలయం సమీపంలో ఇన్ని వందల శవాలు చిన్నపిల్లలవి పూడ్చిపెట్టడం జరిగిందని న్యూస్ వచ్చినప్పుడు అక్కడ ఉన్న గవర్నమెంట్ కానీ అక్కడ ఉన్న అధికారులు కానీ అక్కడ కోర్టు కానీ డిపార్ట్మెంట్లు కానీ ముందుకు వచ్చి ఈ విషయాన్ని నిగ్గు తేల్చకపోగా విషయాన్ని నీరుగా చేస్తూ ఉన్నారు. అంటే ఒక వ్యక్తి వచ్చి అతను ఫేస్ కనిపించట్లేదు, అతను జడ్జి గారి దగ్గరికి వచ్చినప్పుడు కోర్టుకు వచ్చినప్పుడు అతను ఫేస్ని మొత్తం బ్లాక్ బట్టలతో ఒళ్ళు తన ఫేస్ కనిపించకుండా కవర్ చేసుకున్నాడు. అంటే తన పేరు తెలిసినా తన తెలిసినా తను చంపేస్తారు, నా కుటుంబం చంపేస్తారు, నాకు ఇంత డేంజర్ ఉంది అని చెప్తున్నప్పుడు కూడా ఒక వ్యక్తి వచ్చి ఒకటి కాదు రెండు కాదు నూట ముప్పై డెడ్ బాడీస్ని నేను ఎంతో దేశానికి పేరు ప్రతిష్టలు తెచ్చే టెంపుల్లో నేను పూడ్చిపెట్టానని చెప్తుంటే అతని విష అతన్ని ఆ విషయాన్ని దీన్ని బయటికి రానివ్వకుండా చాలా జాగ్రత్తలు పడుతూ ఉన్నారు. దీని వెనకాల ఒకళ్ళు ఇద్దరు ఉండరండి, చాలా పెద్ద నెట్వర్క్ ఉంటుంది, చాలా పెద్ద సిస్టమే ఉంటుంది. అది ఎంత దారుణమైన సంఘటన అంటే భగవంతుడు ఉన్నాడు, భగవంతుడు శిక్షిస్తాడు, మనం ఇలాంటి తప్పులు చేయకూడదని చెప్పి ఎవ్వరు కూడా ఎప్పుడూ అనుకోరండి, అనుకోరు. అనుకుంటే ఇలాంటి పనులైతే చెయ్యనే చేయరు. పాప భీతి లేకుండా డబ్బు సంపాదన అనేదే ధ్యేయంగా ఉన్న వాళ్ళు మాత్రమే ఇలాంటి దుర్మార్గాల్లో పాలు పంచుకుంటూ ఉంటారు. అది పసిపిల్లల్ని కన్న తల్లిదండ్రులు ఎంతో ప్రేమగా పెంచుకున్న ఆ పసిబిడ్డ ఆ ఈవినింగ్ నుంచి ఇంటికి రాకపోయేసరికి వేదన వర్ణనాతీతంగా ఉంటుంది. కనీసం చూసుకుంటాక లాస్ట్ చూపుగా డెడ్ బాడీస్ కూడా కనిపించకుండా ఉన్న పరిస్థితుల్లో పేరెంట్స్ అంత మౌనంగా భరిస్తూ ఉన్నారు. ముందుకొచ్చి ఫైట్ చేస్తే ఒకరోజు రెండు రోజులు ఆ ఫైట్ చేసిన వాళ్ళు కూడా తర్వాత తర్వాత సైలెంట్ అయిపోతున్నారంటే అక్కడ ఏ రకమైన బెదిరింపులకి, ఎలాంటి బ్లాక్మెయిల్కి అక్కడ భయపడి వాళ్ళు బయటకు రాకుండా ఉన్నారో అర్థమవుతుంది. నూట ముప్పై శవాలు కాదు, ఇంకా వందలాది శవాలు, ఐదు వందల పైన డెడ్ బాడీస్ అని అంటున్నారు. ఏది ఏమైనప్పటికీ కూడా ఈ విషయాన్ని బయటికి తీసుకొచ్చి దాన్ని క్లారిటీ ఇస్తారని అయితే నేనైతే ఎట్టి పరిస్థితులు అనుకోను. ఎందుకంటే దీని వెనకాల ఒకళ్ళిద్దరు పనిచేయరు, చాలా పెద్ద సిస్టమే పనిచేస్తూ ఉంటుంది. కొన్ని మీ మీడియా ముఖంగా కూడా కొన్ని మాట్లాడటం కానీ అభ్యంతరంగా ఉన్నప్పటికి కూడా దీని ఒక మ్యాటర్ జరుగుతుంది. చిన్న చిన్న పిల్లల్ని అక్కడ బలైపోతున్నారు. చిన్న చిన్న పసి మొగ్గలు స్కూల్ బ్యాగ్తో ఉన్న పిల్లల్ని కూడా స్కూల్ బ్యాగ్తో సహా తీసుకొచ్చి ఆ శ్మశానంలో పాడేసేసి అక్కడ, అంటే శివుడి దేవాలయం అంటే అక్కడ ఎప్పుడు కూడా ఇప్పుడైతే శివుడు విగ్రహాలు పెట్టి కన్నం చేస్తున్నారు. ఇదివరకైతే దేవాలయాలు లాంటివి ఉండేవి కాదు. కానీ కొన్ని కొన్ని చోట్ల పెద్ద పెద్ద క్షేత్రాల్లో శివుడు దేవాలయం పక్కనే శ్మశానం అయితే ఉంటుంది. ఆ రకంగా పూడ్చిపెట్టవచ్చు. కానీ ఇతను ఆ రకంగా చెప్పట్లేదు. నన్ను కొందరు మంది వ్యక్తులు నన్ను భయపెట్టించి నన్ను ఈ రకంగా ఆ ఒంటి మీద బట్టలు లేకుండా పసి మొగ్గలు, చిన్న చిన్న పిల్లలు, వాళ్ళ ఒంటి నిండా గాయాలు ఉన్నాయి, దెబ్బలు ఉన్నాయి, ఇలాంటి డెడ్ బాడీస్ని తీసుకొచ్చి నన్ను నువ్వు పోడ్చకపోతే నేను చంపేస్తాను, పొడి చేస్తాను, బెదిరిస్తున్నారని చెప్పి అతను లిఖితపూర్వకంగా రాసిచ్చినప్పటికీ కూడా రండి ఇప్పుడు ఆ డెడ్ బాడీస్ దగ్గర నేను తీసుకెళ్తాను, పాత పెట్టిన ఎముకలు బోన్స్ అని చూపిస్తాను అన్నప్పటికీ ఇప్పటికి కూడా స్టిల్ అక్కడ ఏది ముట్టుకోలేదు. ఈలోగా ఏం చేస్తారంటే ఎక్కడైతే ఇతను చెప్పిన వీళ్ళు ఎక్కడైతే కప్పెట్టారని వీళ్ళకి ఒక రకమైన గెస్టింగ్ అయితే ఉంటుంది. కాబట్టి ఈలోగా ఈ ఇంచుమించు ఇప్పుడు ఇరవై ఇరవై రోజులు మూడు వారాలు అయిపోయింది. అక్కడ వీళ్ళు చెప్ ఇతను ఎక్కడైతే ఉన్నాయో బోన్స్ ఎముకలు పిల్లలు అంటున్నారో అక్కడ వీళ్ళు ఏం చేస్తారంటే ఇది విషయం బయటకు వచ్చేసింది కాబట్టి అది జనాల్లోని బ్యాడ్ వెళ్ళిపోయింది. ఆ బ్యాడ్ క్లియర్ చేసుకోవాలంటే ఇతను చెప్పిన ఏదైతే ప్రదేశం ఆ ఏరియాలో కప్పెట్టామో డెడ్ బాడీస్ అని చెప్తున్నా ఆ ప్రదేశాన్ని శుభ్రంగా వీళ్ళు క్రేన్లతో వాటితో క్లీన్ చేసేసి తవ్వేసి నీట్గా చేసేసి అక్కడ ఏదైనా పెద్ద పెద్ద కట్టడాలన్నా కట్టేటాకైనా ఆస్కారం ఉండొచ్చు, చెప్పలేం, ఏదైనా జరిగి ఉండొచ్చు. ఎవరు ఎంత చించుకున్నా సరే ఈ కే కేసులో అక్కడ ఇతను చంపించిన ఆ డెడ్ బాడీస్, ఆ పిల్లలు, ఆ చిన్న చిన్న ఆ పిల్లల ఆత్మఘోష, అతను వాళ్ళ బాధ ఏదో భరించలేక ఇతను బయటకు వచ్చి చెప్పాడే కానీ నిజమైతే బయటకు వచ్చింది. కానీ అది ఎవరు చేశారు, ఎందుకు చేశారు అనే విషయాలు అయితే ఎప్పటికీ కూడా ఇది బయటికి రావు, రానివ్వరు కూడా. That is దాని వెనకాల అలాంటి గొప్ప సిస్టమ్ అయితే ఉంది ఇప్పుడు మనకి. డబ్బు ఎక్కడుంటే అక్కడ న్యాయం అన్యాయం అయిపోతుంది, అన్యాయం న్యాయం అయిపోవచ్చు. ఇలాంటి సిచ్యువేషన్లు ఉన్నాం కాబట్టి ఈ విషయాలు కూడా బయటకు రాకుండా చేస్తారు.